హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక సరదాగా కవితకు చిన్న కవిత రాసుకున్నాం మనం. దాని దానికి ముందుగా ఈ నాలుగు మాటలు మనం మాట్లాడుకుందాము. అవేంటి అంటే, మనం ఉదయం లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు కూడా ఎన్నో వస్తువులతో మమేకమై ఉంటాం కదా ఇంట్లో. మనకి ఎన్ని ఉన్నా కూడా ఒక్కసారి ఏదో ఒకటి మన ఇంట్లో ఆ వస్తువు లేకపోతే పక్కింట్లో నుంచి అడుక్కొచ్చైనా కూడా ఆ పనిని మనం చేస్తూ ఉంటాం ఆపకుండా. అట్లాగే ఎన్నో ఎన్నో వందల వేల వస్తువులు మన కళ్ళ ముందు ఉంటాయి. వాటన్నిటిని మనం వాడుకుంటాం. కానీ ఒక్క రోజైనా ఆ వస్తువుకి అబ్బా నువ్వు నాకు పనికొచ్చావు అబ్బా చాలా thank you అని చెప్పేసి ఒక్కసారి కూడా మనం చెప్పం కదా. ఒక్క నిమిషం ఒక్క నిమిషం కాదు కదా, ఒక్క సెకండ్ కూడా ఎండలో మనం చెప్పు లేకుండా వెళ్ళలేము. అలాంటి చెప్పులకి మనం ఎప్పుడన్నా thanks చెప్పామా? మనం ఎన్నో రంగుల బట్టలు, వస్తువులు, ఎన్నో ఆభరణాలు ఎన్నో వాడుతూ ఉంటాము. వాటన్నిటికీ మనం ఎప్పుడైనా thanks చెప్పామా? అట్లే మనం తినే పదార్థాలు కానీ ఏదైనా సరే అవన్నీ ఎట్లా రాయాలనిపించి సరదాగా రాశాను నేను. అయితే నేను ఈ ఆడియోలో కూడా ఈ పాటలో కూడా కొన్ని వస్తువుల పేర్లు మాత్రమే చెప్పాను. అప్పటికే చాలా పది నిమిషాల దాకా ఆడియో వచ్చింది. ఇంకా చాలా ఉన్నాయి చెప్పాల్సినవి, కాకపోతే కొన్నింటి మాత్రం అట్లా నేను చెప్పడం జరిగింది. ఆడియో పెద్దగా ఇద్దని ఇంకా ఆపేసాను అనమాట. నేను సరదాగా నేను రాసిన ఈ కవితని విని అందరూ మనస్ఫూర్తిగా హాయిగా ఆనందించాలని అందరినీ కోరుకుంటున్నాను నేను. అలాగే మనం ప్రతిరోజు వాడే వస్తువులకి ప్రతిరోజు కూడా రాత్రి పడుకునే ముందు ఒక్కసారి ఈ రోజు వరకు నాకు అందరూ ఏమే ఏవే విధంగా ఏ వస్తువు సహాయపడిందో వాటి వాటన్నిటికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నానని చెప్పండి. వాటికి కూడా ప్రాణం ఉంటుంది ఫ్రెండ్స్. అవన్నీ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాయి మనం అని చెప్తే. అలా చెప్తే నేను అలాగే చెప్తుంటాను, అందుకని మీకు కూడా చెప్తాను చెప్తున్నాను. అలా చెప్పి చూడండి మీరు, మీకు ఎంత ఆనందం కలిగిద్దో. తెల్లారు లేసాక మళ్ళీ మీరు ఆ వస్తువుని చూస్తుంటే ఆ వస్తువు మిమ్మల్ని నవ్వుతూ పలకరిస్తున్నట్టు అనిపిస్తుంది అనమాట. చాలా బాగుంటుంది ఆ అనుభవం. నేను అనుభవించి చెప్తున్నాను, అందుకని మీరు కూడా అలా చేయండి ఇక నుండి, ఓకేనా? సరదాగా ఉన్న ఈ కవితను విని మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్తారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను friends. Thank you, thank you.
వినరండి మీరు జనులారా, మన జీవన పయనం నడవడానికి ప్రాతకాలము లేచిన నుండి మన దినచర్యలు అన్నీ చేయడానికి ఎన్నో వస్తువులు మన అవసరానికి ఉపయోగపడుతున్నవి అందరికీ. వాటిలో ఒక్కటి అయినా లేకుండా మనకొక క్షణము కూడా గడవదుగా. ప్రతి ఒక్క వస్తువుకు పాదాభివందనము, ఆ పదము కూడా చాలని భావము. రోజులో ఒక్క క్షణమైనా వాటికి మనము తెలిపెదము అభినందనము. అవి అన్నీ మన కన్నుల ముందేను, ప్రతి నిమిషం కనిపించేను. అందులో చిన్నది లేకపోయినా మన పని అంతా ఆగిపోయేను. వాటిని గురించి ఇప్పుడు మనము ప్రేమగా మాట్లాడుకుందాము.
కన్నుల ముందే ఉన్న వస్తువులకు మనసా వాచ చేసే పాదాభివందనము. ప్రాతకాలము లేవగనే నోరును కడిగే నీరునకు, నీరును పట్టి ఉంచే స్టీలి గ్లాసునకు, పళ్ళను రుద్దే బ్రష్ పేస్టులకు చేయండి అందరూ పాదాభివందనము. హాయిగా చేసే స్నానము కొరకు, ఒళ్ళును రుద్దే సబ్బునకు, తలలో మురికిని కడిగే షాంపూలకు, జుట్టును మెత్తగా చేసే కండిషనర్కు చేయండి అందరూ పాదాభివందనము. తర్వాత ఒంటిని తుడిచే కండువకు, ముఖ్యముగా మన మానం కాపాడే బట్టలకు, సువాసన వెదజల్లే సెంటు బాటిలుకు, మన అందం పెంచే వస్తువులకు చేయండి అందరూ పాదాభివందనము. ఆడవారికి అందము ఎంతో పెంచేటి క్రీములు, పౌడరు, లిప్స్టిక్లకు, ఐదవతనమిచ్చిన కుంకుమకు, మిలమిల మెరిసే కన్నుల కాటుకకు చేయండి అందరూ పాదాభివందనము. రంగును పెంచే మేకప్ పౌడరు స్నోలకు, రంగురంగుల బొట్టు బిళ్ళలకు, గోళ్లకు అందమునిచ్చే గోళ్ల రంగుకు, ఒంటిని మెత్తగా చేసే బాడీ క్రీములకు చేయండి అందరూ పాదాభివందనము. ఎండకు వానకు మనతో ఉండి పాదాలను సుతి మెత్తగా ఉంచే చెప్పులకు, ఎన్నో రకములుగా వాడే బూట్లకు, వాటికి ముందర వేసే సాక్సులకు చేయండి మీరు పాదాభివందనము. పిల్లలు బడికు వేసుకెళ్ళేటి తెలుపు నలుపు బూట్లకు, సూటుకు సరిపోయే అందమైన షూసుకు, వాకింగ్ అంటూ వేసేటి చక్కని మెత్తని చెప్పులకు చేయండి మీరు పాదాభివందనము.
ఉదయం లేవగనే తాగే కాఫీ టీ కప్పులకు, అవి పెట్టడానికి వాడే గిన్నెలకు, పొయ్యి సిలిండర్ లైటరుకు, టీ కాఫీ పొడి పంచదార బెల్లముకు చేయండి మీరు పాదాభివందనము. గ్రీన్ బ్లాక్ డికాషను ఎన్నెన్నో తేయాకులకు, బూస్టు హార్లిక్స్ బ్రూ లాంటి ఎన్నో రకముల పొడులకు, వీటి అన్నిటినీ దాచేటి ఐస్ పెట్టెకు, దానికి కదలికనిచ్చే కరెంటుకు చేయండి మీరు పాదాభివందనము. కాసేపటి వరకు కడుపు నింపడానికి ఎన్నో రకముల ఫలహారములు, ఎన్నెన్నో పిండ్లు, ఎన్నెన్నో రవ్వలు మన కోసం సిద్ధం గుంచిన శ్రీమతికి చేయండి మీరు పాదాభివందనము. తినడానికి ఎన్నో సరుకులు, బియ్యము పప్పులు చిరుధాన్యాలు, కూరగాయలు పండ్లు ఫలములు పండించిన రైతుకు చెయ్యాలి మీరు పాదాభివందనము. వంట వండటానికి ఎన్నెన్నో పాత్రలు, గంటలు చెంచాలు కుక్కర్లు, సరుకులు పోసే డబ్బాలు టిఫినీలు, చిన్న పెద్ద లోటాలు ఎన్నెన్నో గిన్నెలు, వీటికి చేయండి మీరు పాదాభివందనము. కూర్చొని కుర్చీలు బల్లలు సోఫాలు, వీటిల్లో వేసే మెత్తని కుషన్స్, ఊగే కుర్చీలు రాసుకునే కుర్చీలు, కాళ్ళు చాపుకునే కుర్చీలు, టబ్ చైర్ అంటూ చిన్న కుర్చీలు, వీటికి చేయండి మీరు పాదాభివందనము. ఇకపోతే మంచాలు, ఆహా వీటిల్లో ఎన్నో ఎన్నో మోడల్సు, అలసిపోయి మనం ఇంటికి వస్తే రారమ్మని కైపుగా మత్తెక్కిస్తాయి, వీటికి చేయాలి మీరు పాదాభివందనము. ప్రతి ఇంట్లో కన్నుల ముందర కనిపించేవి, ఏ ఒక్క వస్తువు లేకున్నా పక్క ఇంట్లో అడుక్కు వచ్చేవి, బుట్టలు తట్టలు ఎన్నో ప్లాస్టిక్ సామానులు, వీటికి చేయాలి మీరు పాదాభివందనము.
ఇకపోతే అన్నిటికన్నా ముఖ్యమైనది, అది లేకుంటే అరసెకను అయినా కదలనిది, అదే అదే మన సెల్ ఫోను అండి, అదే అదే మన సెల్ ఫోను అండి. ఇక దాని గురించి చెప్పుట ఎవ్వరి వల్ల కాదండి, దానికి చేయండి మీరు పాదాభివందనము. కళ్ళజోడు, గడియారము, lunch box, I D card, car keys, బండి తాళాలు, ల్యాప్టాపు, వాటర్ బాటిల్సు, ముఖ్యముగా సెల్ ఫోను, వీటికి చేయాలి మీరు పాదాభివందనము. ఇలా చెప్పుకుంటూ పోతే ఆడియో పెద్దగా ఉంటుంది, అప్పుడు ఎవరు నా వీడియో చూడరు అండి. మీరు మీరు గమనించాలి, మన కన్నుల ముందు ఎన్నో సామానులు, వీటికి మనము చెప్పామా ఎప్పుడైనా ధన్యవాదములు? ప్రేమగా చూశామా ఎప్పుడైనా వీటి మొహమేను? గమనించండి ప్రతిరోజు మన దినచర్యని, గమనించండి ప్రతిరోజు మన దినచర్యని. సరదాగా రాసిన కవితేనండి, అన్యథా ఎవరు భావించకండి. ప్రతిరోజు నేను చేసే పనిని ప్రేమగా అందరూ చేయాలని, ప్రతి వస్తువుకు ప్రాణం ఉంటుందని, అది రుణానుబంధముగా మన ఇంటికి వచ్చిందని, మన పిల్లలపైనే కాదు మన ఇంట్లో ఉండి అవసరాలు తీర్చే అన్నీ కూడా మన సొంతమని. ఈ మానవ జీవితమిచ్చిన దైవముకు, ఎన్నో బంధాలను ఇచ్చిన ఆదిశక్తికి ప్రతిక్షణము చెప్పాలి మనము ఎన్నో ఎన్నో కృతజ్ఞతలు. ఈ కవితను విన్న మీకు ధన్యవాదములు. నాపై ప్రేమ అనే బంధము ఉంటేనే మీరు దీనిని వినగలరు. ఇదే ఇదే ఇప్పటి వరకు నేను మీకు చెప్పిన సందేశం. అన్యథ భావించకండి, నేను మీ సొంతం. అన్యథా భావించకండి, నేను మీ సొంతం.